తెలియజేస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాం. ప్రియులారా, పరిశుద్ధమైన గ్రంథం బైబిల్ రీతిగా సెలవిస్తూ ఉంది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారని పరిశుద్ధమైన గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ఏ భేదమును లేదు అంటే లోకములో జీవిస్తున్న ప్రతి మానవుడు ఏ భేదము లేకుండా లోకములో పాపము చేస్తూ జీవిస్తున్నటువంటి వారని పరిశుద్ధమైన గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉన్నది. ప్రియులారా, ఈ లోకములో మానవుడు జన్మించాడు, ఈ లోకములో మానవుడు బ్రతుకుతున్నాడు. ప్రియులారా, ఎందుకు వచ్చాము, ఎందుకు పుట్టాము, ఏమి చేయాలనేది కాబట్టి ఈ ఆలోచన లేకుండా చాలా మంది లోకములో జీవించుచున్నారు. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒక్కడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనమని పరిశుద్ధమైన గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ఈ లోకములో ప్రియులారా ప్రయోజనమైనది ఏమిటి? దానిని గ్రహించలేకపోతున్నాడు మానవుడు, దాన్ని తెలుసుకోలేకపోతున్నాడు, దాన్ని ఆచరించలేకపోతున్నాడు, దాన్ని అమల్లోనికి తెచ్చుకోలేకపోతున్నాడు. అందుకనే భూమి మీద మానవుడు దేవుని ఆశీర్వాదాలు, దేవుని దీవెన లేకుండా ఈ లోకములో బ్రతుకుతూ జీవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, లోకములో మానవుడు పాపములోనే జీవిస్తూ, పాపములోనే సంపాదిస్తూ, పాపములోనే బ్రతుకుతూ, పాపాన్ని మూటగట్టుకొని ఈ లోకంలో మానవుడు జీవిస్తున్నాడు. ప్రియులారా, పాపం మానవుని యొక్క జన్మ కర్మ పాపం ఎంత భయంకరమైంది అని అంటే, ఈ పాపమే మానవుణ్ణి దేవుని నుండి దూరం చేస్తూ వచ్చింది. ఈ పాపం మానవునికి శాంతి లేకుండా, సమాధానం లేకుండా చేసింది. ప్రియులారా, ఈ పాపమే మరణానికి అప్పగిస్తుంది. ఈ పాపం ఎంత భయంకరమైంది, ఈ పాపం ఎంత భయంకరమైంది, నిత్య నాశనానికి, నరకాగ్నికి తీసుకొని వెళ్తుంది. ఓ మానవుని జీవితంలో నెమ్మది లేకుండా చేస్తుంది, శాంతి లేకుండా చేస్తుంది ఈ పాపం. అవ్వ ఆదాము ద్వారా ఏలుతున్న ఈ పాపం ఈనాడు వరకు మన వరకు వచ్చింది. ఈ పాపం, ఈ పాపం ఏలుతూనే ఉంది, ఏలుతూనే ఉంది. నా ప్రియమైన సోదరి సోదరులారా, దేవాతి దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, సర్వశక్తి గల దేవుడు, సజీవుడైన దేవుడు, సమస్తాన్ని పరిపాలించుచున్న ప్రభు అయినటువంటి దేవుడు, ఆయన ఆకాశము నుండి పరలోకము నుంచి భూమిని చూచినప్పుడు ఎవరైనా పరిశుద్ధులు ఉన్నారా అని దేవుడు లోకాన్ని చూస్తే లోకములో ఒక్కరు కూడా పరిశుద్ధులు కనబడలేదంట. దేవుని వాక్యం చెప్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడును లేడు, ఏకముగా పనికి మాలిన వారైరని పరిశుద్ధమైన గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉంది. ఇలాంటి పనికి మాలినైపోయిన మానవుణ్ణి, చెడిపోయిన మానవుణ్ణి, నిత్య శిక్షకు, తీర్పుకు, నాశనమునకు లోనైన మానవుణ్ణి విడిపించడానికి, విడుదల చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు మానవుడుగా, సశరీరుడుగా ఈ లోకానికి దిగి వచ్చాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు ప్రభు యేసుక్రీస్తు వారు పాపంలో జీవిస్తున్న మానవుని రక్షించడానికి, పాతాళానికి జోగి వెళ్తున్న మానవుని విడిపించడానికి, రక్షించడానికి ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. ఆయన జన్మలో పాపం లేదు. పవిత్రుడుగా, నిష్కల్మషుడుగా, పరిశుద్ధుడుగా, నీతిమంతుడుగా జీవించాడు. అద్భుతములు, ఆశ్చర్య కార్యాలు చేశాడు. ఓ గ్రుడ్డి వారికి చూపునిచ్చాడు, చచ్చిన వారిని లేపాడు. ప్రియులరా, ఇలాంటి వారిని ఎంతో మందిని యేసు ప్రభు వారు బాగు చేస్తూ వచ్చాడు. దెయ్యాలు పట్టిన వారిని బాగు చేశాడు. ఇలాంటి వ్యాధిగ్రస్తుల అందరినీ బాగు చేశాడు. ప్రియులరా, ఈనాడు నీ నా పాపమంతా యేసుక్రీస్తు ప్రభు వారు తన సిలువలో వేసుకొని ఆకాశమునకును భూమికి మధ్యన అయ్యో ఆ నిలువు కొయ్యకు సిలువలో నీ కొరకై వ్రేలాడదీయబడుతూ వచ్చాడు. ఈనాడు మానవుడు పాపాన్ని బట్టి శిక్షకు అర్హుడు, యోగ్యుడు, పాత్రుడు. అయితే మనకు బదులుగా మన శిక్ష, మన పాపం, మన మరణం యేసుక్రీస్తు వారు తన మీద వేసుకొని ఆయన సిలువలో మన కొరకై వేలాడదీయబడుతూ వచ్చాడు. ఈనాడు మానవుని యొక్క పాపమునకు ప్రక్షాళన చేసిన వాడు ప్రభు యేసుక్రీస్తు వారే. ఆయనే కల్వరి సిలువ. మానవుని పాపములు పోవాలంటే, మానవుని పాపములు క్షమించబడాలంటే కల్వరి సిలువ రక్తములోనే మానవునికి శుద్ధి ఉంది, క్షమాపణ ఉంది, పాపములకు విడుదల ఉంది. నీ జన్మ, నీ కర్మ పాపములు పోవాలంటే సిలువయే శరణ్యం, సిలువయే ఆధారం. ప్రియులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో సిలువ దగ్గరకు వస్తే, సిలువ చెంతకు వస్తే, ప్రభు యేసుక్రీస్తు వారి రక్తాన్ని నువ్వు స్మరిస్తే, కోరుకుంటే నీ పాపములన్నీ క్షమించబడతాయి. దేవుని వాక్యం చెప్తుంది. యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం, మన పాపములను మనం ఒప్పుకొనిన యెడల యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని కడిగి పరిశుద్ధులుగా, పవిత్రులుగా చేయునని వాక్యం చెప్తుంది. మనం జీవిస్తుండగానే, మన గొంతులో ఊపిరి ఉండగానే, మరణము రాకముందే మన పాపము నుంచి విడుదల పొందాం. యేసయ్యా, నా పాపాలు క్షమించు, నా హృదయంలోనికి రా అని ఆహ్వానిస్తే చాలు. యేసయ్య నీ హృదయంలోకి వస్తాడు, నీ జీవితాన్ని బాగు చేస్తాడు, నీ జీవితాన్ని శాంతితో, సమాధానంతో నింపుతాడు, నిత్య సుఖములతో నింపుతాడు, ఆశీర్వాదాలతో నింపుతాడు. ఈ లోకములో జీవించినంత కాలం నీ జీవితం ఎలాగుందంటే మహిమాయుక్తమైన సంతోషం గలవాడవైగా ఉంటావు. నీవు, నీ కుటుంబం సంతోషం కలిగిన వారుగా ఉండబోతున్నారు. ప్రియులారా, నీ పాపములు క్షమించబడకపోతే నీ పాపము నిన్ను పట్టిస్తుంది, నీ పాపము నిన్ను చంపుతుంది, నీ పాపము నిన్ను తీసుకొని నిత్య నరకాగ్నిలో వేస్తుంది. కాబట్టి పాపం నుంచి విడిపించబడాలంటే యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించు. యేసు నా హృదయంలోనికి రా అంటే చాలు. యేసు ప్రభు నీ హృదయాన్ని, నీ జీవితాన్ని బాగు చేస్తాడు, నిత్య జీవముతో నిన్ను నింపుతాడు, రక్షణతో నిన్ను అలంకరిస్తాడు. నీ లోకంలో జీవించేంత వరకు ఎంతో నెమ్మది, సంతోషం ఉంటుంది. కావాలా ఈ సంతోషం నేడే పాపుల రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ, ఆత్మరక్షణ పొందుదురు. తిరిగి రానే ఉన్నాడు ప్రభు, రానే ఉన్నాడు. ఎవరైతే విశ్వాసం ఉంచారో, ఎవరైతే నమ్మిక ఉంచారో, ఎవరైతే పాపం నుంచి విడుదల పొందుతూ వచ్చారో వారిని తీసుకొని పోవడానికి యేసు ప్రభు రానే ఉన్నాడు. నువ్వు ఎత్తబడే గుంపులో ఉంటావు, విడిచిపెట్టే గుంపులో ఉంటావు. నువ్వు తీర్మానం చేసుకొని ప్రభు కొరకై జీవించు. బోలో జిందా ఖుదావంద్ ప్రభు యేసు మసీహ్‌కి. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగల దేవా, ఈ మధ్యాహ్న కాల సమయాన తండ్రి, మేమందరం కలిసి ప్రభువా, నీ సువార్తకు మీ మాటలు చెప్పడానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవా, మీకే వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభువా, మీ రాకడ సమీపించింది, మారు మనసు పొంది దేవుని రాజ్యానికి వారసులు కమ్మని ఈ మధ్యాహ్న కాల సమయాన్ని దేవా, మాకు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవా, మీకే వందనాలు తెలియజేస్తూ, మేము ఇంకా ముందుకు పోవటానికి మాకు సమయాన్ని మీరే మహిమార్థంగా దీవించమని మా ప్రియరక్షకుడు సర్వశక్తుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాన్ని బట్టి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్. మా ప్రియులారా, ఇంకా మీరు అధికంగా యేసు ప్రభుని గురించి తెలుసుకోవాలని ఆశ కలిగి ఉంటే మన గ్రామంలోనే ఒంగోలు వెళ్ళే రోడ్లు కాలనీలో సార్దీసు ప్రార్థన మందిరం ఉన్నది. ప్రతి ఆదివారం దైవారాధన, వారంలో నియామక కూడికలు జరుగుతున్నాయి. రండి. ఈ రోజు ఆ స్థలంలో ప్రత్యేకమైన ఓపెన్ మీటింగ్ కూడిక, యేసు క్రీస్తు ప్రభుని గురించినటువంటి కూడిక ఏర్పాటు చేయబడింది. దయచేసి రండి, ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. దేవుని వాక్యం ఉంటుంది, దేవుని సన్నిధి ఉంటుంది. ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంటున్నాం. దేవుని వాక్యం విని ఆత్మీయ మేలు పొంది దైవ రాజ్యానికి స్వతంత్రులు కావాల్సిందిగా ప్రభునామమున మీకు మనవి చేస్తూ ఉంటున్నాం.
సిలువే నాకు శరణము, నాకు రక్షణయు. సిలువే నాకు శరణము, నాకు రక్షణయు. ఆ సిలువలో ప్రభు చావొందెను. ఆ సిలువలో ప్రభు చావొందెను. కార్చెను రక్తము ధారలాయెను. కార్చెను రక్తము ధారలాయెను. సిలువే నాకు శరణము.